రాష్ట్రాన్ని పాతాళంకు తొక్కినటువంటి ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి అంటే మరి ఈయన యొక్క ఉద్దేశం సామాన్య ప్రజల మీద నడ్డి విడిచేటటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెంచటమే అని మరి ఈయన యొక్క ఉద్దేశం. అలాగే చౌకటిపో ధరల్లో కూడా మరి రేట్లు పెంచి పెంచి ఈ నెల నుంచి మరి అతను చేస్తున్నటువంటి దుశ్చర్య, అలాగే ప్రజల మీద తీర్చుకున్నటువంటి కక్ష మరి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కటి మరి లిక్కర్, అలాగే ఇసుక, ఇసుక కూడా మరి రైతు కార్మికుల మీద ఎంత దెబ్బతీశారో మన అందరికీ తెలుసు. ఇసుక లేక అల్లాడుతున్నటువంటి రైతుల్ని, భవన నిర్మాణ కార్మికుల్ని మరి వాళ్ళని రోడ్డును పడేసినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, అయ్యా మాకు ఇసుక సప్లై చేయండి, మేమే మీకు పదివేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని వాళ్ళు మరి తెలియజేస్తూ రోడ్డు మీదకి వచ్చినటువంటి దాఖలాలు మనం చూసాం. అయినా కూడా చెల్లించలా, నేను చేసేది చేసేది అని చెప్పేసి మరి ఈ భవన నిర్మాణ కార్మికుల్లో ఉన్నటువంటి అనేక రకాల కార్మికుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిత్యావసర వస్తువుల్లో కూడా, అలాగే పెట్రోలు, మరి పెట్రోల్ ఏ రాష్ట్రంలో లేని ధరలు మన రాష్ట్రంలో వసూలు చేస్తున్నారు. అట్లాగే విద్యుత్ ఛార్జీలు మరి ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళితే ప్రజలకి ఒరగబెట్టింది ఏమి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే నిన్న ఉద్దండరాయపాలెంలో ఒక దళిత శిబిరం మీద ఎంపీ, బాపట్ల ఎంపీ, ఇక్కడ సంబంధం లేదు అతనికి, మరి అతను అనుచర వర్గం దళితుల శిబిరం మీదకి వెళ్ళి రాళ్ల దాడి చేసినటువంటి దాఖలాలు మనం చూసాం. ఎందుకంటే మరి అక్కడ ఉద్దండరాయపాలెం ఎంపీ గ్రామం కాబట్టి అక్కడ దళితుల శిబిరం ఏర్పాటు చేయటం ఏంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇతన్ని అరిసిన మీదటగా, ఇతన్ని మరి తిట్టిన మీదటగా చాలా హీనతీనంగా తిట్టిన దాఖలు చూసాం. మరి ఆయన తిట్ల మీదటగా ఏం చేశారంటే ఏం చేయలేక మరి దళితుల దాడుల మీద, దళిత శిబిరం మీద దాడులు చేసి మరి అక్కడ ప్రజలను భయభ్రాంతులు చేశారు. అయినా కూడా చెల్లించాలి అక్కడ రైతులు. అక్కడ రైతులు కూడా రాత్రి అంతా మరి తుళ్ళూరులో వేలాది మంది రైతులు, అక్కడే దళితులు, దళిత రైతులు అందరూ కూడా కూర్చొని మరి వాళ్ళని అరెస్ట్ చేసేదాకా మేము దీక్ష విరమించని చెప్పేసి రాత్రి అంతా జాగారం చేశారు. ఆ జాగారంలో మేము కూడా పాల్గొనడం జరిగింది. రామన్నారు, వెళ్ళాం. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తున్నటువంటి ఈ నిరంకుశిత పాలనకు ప్రజలు తొందరలోనే చర్మగీతం పాడే అవకాశాలు దగ్గరకు వచ్చేసి వచ్చే సంవత్సరం కల్లా మరి ఈ ప్రభుత్వం యొక్క నిరంకుశతాన్ని మరి కోర్టు గారిని మనకి, ఎందుకంటే ఇప్పుడు మనకు ఉన్నదంతా ఒకటే ఆయుధం, హైకోర్టులు. హైకోర్టు మనకి అండదండగా నిలబడేవాడు మనం ఈ రకంగా తిరగలుగుతున్నాం. లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి ఒక్క మానవుడు సామాన్యుడు తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి అయ్యా అందరూ గమనించండి, మనకి మన మీద జరుగుతున్న దాడులు, అలాగే నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్క దాని మీద ఇక మనకి ఇచ్చినట్టు ఇచ్చి మరి దానికి వడ్డీతో సహా వసూలు చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మనం నిలదీయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ యొక్క రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించి ఇది ప్రజా తీర్పు అని చెప్పేసి మనం చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క mangalagiri నియోజకవర్గంలో కూడా మరి నారా లోకేష్ గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి కమల్ హాసన్ గారు అంతకుముందు ఎలక్షన్కు ముందు మరి ఆయన రాకముందు కూడా మరి ఎన్నో క్యాంటీన్లు పెట్టాడు, అవి పెట్టాడు, ఇవి పెట్టాడు, నాలుగు రూపాయలు. మరి ఈయన అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం పేదవారికి పట్టెడు అన్నం పట్టెడు అన్నం పెట్టలేనటువంటి ఈ ఈ ఆర్కే గారికి మరి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు చెల్లించిపోయి ప్రతి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకి విపత్తుగా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదన్నా యాక్సిడెంట్లుగా ఆరోగ్యపరంగా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి నేను నేనున్నానని చెప్పేసి సహాయం చేస్తున్నటువంటి ఈ నారా లోకేష్ గారు సేవా సహకారం చూసి మరి ఈ యొక్క ఆర్కే మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే ఆర్కే గారు ఓడవలేక కేసులు బనాయిస్తున్నటువంటి దాఖలాలు మనం చూసాం. కాబట్టి దయచేసి ప్రజలారా గమనించండి, రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మన రాష్ట్రంలోనే ఒక ఒక ఆలోచన వచ్చింది కాబట్టి మన తెలుగుదేశం పార్టీని ఘన విజయంతో గెలిపించేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెఫరెండంగా పంపించవలసిందిగా తెలియజేస్తుంది. జై.